ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నేను మీ చార్మి. ప్రజెంట్ యూఎస్ఏలో పరిస్థితి ఇట్లా ఉంది. ఇది మొత్తం వైట్గా ఉంది ఏంటి, ఏం చెప్తున్నావు చార్మి, Manamtv స్క్రీన్ మీద నాకు ఇదేం కనిపిస్తుంది అనొచ్చు మీరు. ఇదంతా ఫ్లైట్, ఇది ఫ్లైట్, ఇది ఆ మంచుకి సంబంధించి దానంతట అది వెళ్ళిపోతున్న ఒక కారు. ఇక ఇక్కడ ఇదొక ఇల్లు, ఇది ఇల్లు. నమ్మగలుగుతున్నారా? అదొక ఇల్లు అంటే నమ్మలేని పరిస్థితి, అంత దారుణంగా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్ ఇక్కడ. ఓవరాల్గా చూసుకుంటే ఫ్లైట్కి సంబంధించి పైనుంచి కింది వరకు ఎక్కడ చూసినా కూడా మంచు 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 మంచు. అప్రాక్సిమేట్లీ 2100 కిలోమీటర్ల వరకు కంప్లీట్గా మంచు. అంటే బయట కోతే గడ్డగడతావు నువ్వు, అంత ఘోరంగా ఉన్నది పరిస్థితి. ఆడ 6 డిగ్రీలు 8 డిగ్రీలు సెల్సియస్కి పడిపోయింది. ఇంకో విషయం ఏంటంటే ఒకటి కాదు రెండు కాదు, అప్రాక్సిమేట్లీ 13,000 ఫ్లైట్లు క్యాన్సిల్ అయినాయి. అంటే ఎవరైతే అక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరి ఫ్లైట్లు క్యాన్సిల్ అవ్వడము, కంప్లీట్గా అక్కడున్న సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే, ఇక్కడ లైట్లు కనిపిస్తున్నాయి కదా మీకు, ఆ లైట్లు లేవు ఇప్పుడు. ఆల్మోస్ట్ 5 లక్షలకి సంబంధించిన ఇండ్లల్లో లైట్లు మొత్తం కొలాప్స్, లైట్లు లేవు, జనరేటర్ల మీద ఉన్నారు, ఇన్వర్టర్ల మీద ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే ఆ ఇంట్లో లైట్లు కూడా ఎక్కువసేపు పనిచేస్తలేవట, ఎందుకంటే అంత మంచి ఉన్నది. నీళ్ళు ఇట్లా ఒక అప్రాక్సిమేట్లీ మంచి ఒక గట్టిగా ఒక 100 డిగ్రీల సెల్సియస్ వరకు హీట్ చేసిన నీళ్ళు ఇట్లా వార వస్తే ఇట్లా గడ్డగట్టి ఇట్లా బయటకు వస్తుంది, అంత ఘోరంగా పరిస్థితి సిచ్యువేషన్. ఇంకో విషయం ఏంటంటే 21 స్టేట్స్కి ఇప్పుడు 25కి, ఇవాళ 25, నిన్న 21, ఇవాళ 25 స్టేట్స్కి రెడ్ అలర్ట్ ఇచ్చారు. ఇప్పుడు మనకి ఎట్లా వరదలు వస్తున్నాయి అన్నా లేకపోతే వర్షం ఎక్కువ పడుతుందన్నా రెడ్ అలర్ట్ ఎట్లయితే ఇస్తారో సేమ్ వేలో 21 స్టేట్స్కి రెడ్ అలర్ట్ ఇచ్చారు. ఇప్పుడు తెలుగు వాళ్ళకి సంబంధించి ప్రజెంట్ అక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఉద్యోగాలకు వెళ్ళలేని పరిస్థితి, వర్క్ ఫ్రమ్ హోమ్లో చేస్తున్నాడు, అంత ఘోరంగా ఉన్నది. అంటే మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు అంటే మంచు ఏ లెవెల్లో పడుతుంది. కొన్ని కొన్ని ప్రాంతాలలో అసలు మంచే లేదట, అంటే పడితే అతి అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అన్నట్టున్నది కథ, అట్లనే ఉన్నది. కంప్లీట్గా ఎక్కడ చూసుకున్నా కూడా ఈ లైట్ ఫెసిలిటీ అనేది కంప్లీట్గా కొలాప్స్ అయిపోయింది ఇక్కడ. అంటే మనం ఏది తీసుకున్నా బయటికి వెళ్ళకూడదు అని చెప్పేసి కూడా అక్కడ స్ట్రిక్ట్గా వార్నింగ్స్ ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే కొన్ని కొన్ని ప్లేసెస్లలో కొన్ని ఇంటర్నేషనల్ మీడియాస్కి సంబంధించిన వాళ్ళు మాట్లాడుతున్న ఏంటంటే అప్రాక్సిమేట్లీ 36 నుంచి 42 మంది కూడా చనిపోయినట్టుగా తెలుస్తుంది. అంటే బయటకి వచ్చి అలా ఎక్కడ యాక్సిడెంట్స్ అవ్వడం అలాంటివన్నీ. ఇంకోటి ఇది ఇక్కడ చూశారు కదా, ఇది యాక్చువల్లీ ట్రక్. ఈ ట్రక్ విజిబిలిటీ కోసము లేకుంటే అది బయటకు వచ్చిన ట్రక్ కాదు, అది గవర్నమెంట్ వాళ్ళు పంపించిన ట్రక్ రోడ్ క్లియర్ చేయడానికి. అంటే రోడ్ మీద ఇప్పుడు ఎక్కువ నీళ్ళు వచ్చినాయి అనుకో, మనం ఎట్లా షిప్పులలో పోతాం కదా, ఇప్పుడు దాన్ని పక్క జరపరాదాయే, ఏమీ చేయరాదాయే. అందుకోసం అని చెప్పి అక్కడ గవర్నమెంట్ వాళ్ళు కొన్ని వెహికల్స్ తీసుకొచ్చి రోడ్డు కనిపించే విధంగా పెద్ద పెద్ద జేసీబీలు పెద్ద పెద్ద ట్రక్కులతో తీసుకెళ్ళి మంచు పక్కకు పడేస్తున్నారు. ఇంకోటి ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇది నార్మల్గా ఇది కాదు, ఇంత ఇల్లు ఉందనుకోండి, ఇక్కడ వరకు ఇది మెయిన్ డోర్ ఈ లెవెల్లో ఉంటుంది కదా, దానికి మించి అంటే డోర్ ఓపెన్ చేస్తే ఇంట్లోకి మంచి వస్తుంది, అంత ఘోరంగా ఉంది ఆడ పరిస్థితి. ఇంకో విషయం ఏందో తెలుసా మీకు, ఇప్పుడు అప్రాక్సిమేట్లీ కొన్ని కొన్ని స్టేట్స్లలో ఈ స్ట్రామ్ ఏదైతే ఉందో, ఈ దీన్ని అయితే మంచు తుఫాన్ అని అంటున్నారు. ఈ మంచు తుఫాన్లో అప్రాక్సిమేట్లీ 42 మంది చనిపోయినట్టుగా అంటున్నారు. మరి ఇది వాస్తవమా కాదా, కొన్ని కొన్ని ఇంటర్నేషనల్ మీడియాస్లో కూడా ఇదే మాట్లాడుతున్నారు. న్యూయార్క్ సిటీ ఒక్క దగ్గరనే అప్రాక్సిమేట్లీ 8 మంది దొరికిరట. ఇంకోటి, బై మిస్టేక్ నీ కర్మగాలి ఈ మంచు పడ్డ టైంకి నువ్వు బయట ఉన్నావా, ఇంకా నువ్వు ఇంటికి రావు, ఎందుకంటే నీ ఇల్లు గుర్తుపడడానికి గంట టైం పట్టేటట్టున్నది. అంత దారుణమైన పరిస్థితి యుఎస్ఏలో, కెనడాలోని కొన్ని ప్రాంతాలలో కంప్లీట్గా ఇంతే ఉంది. అంటే ఇప్పుడు ఎవరెవరైతే అక్కడ ఇండియన్స్ ఉన్నారో వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మెయిన్లీ కెనడాలో ఉండే ఇండియన్స్కి, అదేవిధంగా టెక్సస్, న్యూయార్క్లో ఉండే ఇండియన్స్, తెలుగు వాళ్ళకి చాలా అంటే చాలా ప్రాబ్లంగా ఉండబోతుంది. వాళ్ళు బయటకు రాలేని పరిస్థితి అంటున్నారు. మరి ఇందులో ఎంత వాస్తవం ఉంది? నిజంగా అక్కడ ప్రాణాల మీదకి వచ్చే విధంగా ఉందంటే ఎస్. అక్కడ ఒక పెద్ద స్ట్రోమ్ ఒక సైడ్ నుంచి గట్టిగా కొట్టేసిన తర్వాత ఆ ఏదైతే స్ట్రోమ్ ఉందో, ఆ తుఫాన్ ఏదైతే ఉందో, ఆ తుఫాను మొత్తంగా ఒక్కసారి ఒక 8 to 9 degrees Celsius డౌన్కి పడిపోయింది. అంటే మైనస్ డిగ్రీస్లలో ప్రజెంట్ యుఎస్ఏ ఉంది. ఇది మనం అందరం ఇక్కడ ఎంత మంచిగా ఎండను ఎంజాయ్ చేస్తున్నాం, కానీ అక్కడ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ప్రాణాలు చేతిలో పెట్టుకొని ఉన్నారు. కరెంట్ లేదు, నెట్వర్క్ చక్కగా వస్తలేదు, బయటకు వెళ్ళలేరు, సరుకులు తెచ్చుకోలేరు, ఆఖరికి తిండికి సంబంధించి కూడా ప్రజెంట్ కొన్ని కొన్ని ప్రాంతాలలో బాధపడేటట్టుంది. ఇంకోటి, అక్కడ ఎవరైతే హోమ్లెస్ పీపుల్ ఉంటారో ఇంకా వాళ్ళ పరిస్థితి చెప్పని కూడా చెప్పరాదు. వాళ్ళకి ఇల్లు లేక, ఎక్కడ పడుకోవాలో తెలియక, ఏం చేయాలో తెలియక బస్ స్టాండులలో, అదేవిధంగా కొన్ని ప్లేసెస్లలో కూడా వాళ్ళు అక్కడ ఉండిపోతున్నారంట. ఇంత దారుణంగా అవుతుంది కాబట్టి అక్కడి గవర్నమెంట్ ఖచ్చితంగా దీనిపైన స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకొని వెంట వెంటనే ఆ మనుషులంతా కూడా క్లీన్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కొద్ది రోజుల పాటు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు కూడా బయటకు రావద్దని స్ట్రిక్ట్గా వార్నింగ్స్ ఇస్తున్నారు. సో కంప్లీట్గా అక్కడ ఎయిర్పోర్ట్స్ అనమాట ఇవన్నీ. ఇది అక్కడ ఉండే ఎయిర్పోర్ట్. ఇది నిజంగా ఫ్లైట్ అంటే ఎవరు నమ్మరు, అదొక రెప్లికా, దాని మీద మంచు పోసారు అన్నట్టుగా ఉంది. ఓవరాల్గా ఇది అక్కడి పరిస్థితి. ప్రజెంట్ అక్కడ తెలుగు వాళ్ళ పరిస్థితి చాలా వర్ణాతీతంగా ఉందని కూడా మాట్లాడుతున్నారు. Let's see, దానికి సంబంధించి ఫర్దర్గా ఎలాంటి డీటెయిల్స్ వచ్చినా ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇది వాడి వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను.